ఎలా ఉందండి పనులు ఇప్పుడు?
ఇల్లు ఉంటున్నాయి, సామాన్యంగా మామూలుగా జరుగుతున్నాయి. కానీ డెవలప్మెంట్ అనేది ఇంకా జరగాల్సింది ఉంది. డెవలప్మెంట్ అనేది ఇంకా పూర్తిగా జరగట్లే. హామీలు కానీ ఇది కానీ హామీలు కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, చంద్రబాబు కట్టించిన అపార్ట్మెంట్లు అవి ఓపెన్ చేశాడు. కానీ దానికైనా సదుపాయాలు కానీ మంచినీళ్ళు కానీ ఇంకా చేయాల్సిన ఇది కానీ ఏమీ లేవు.
ఇవి టిడ్కో ఇల్లా?
టిడ్కో ఇల్లు అద్దెలకి ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఇల్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇల్లు రాకపోక వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, అద్దెలకి ఇచ్చుకుంటాం, అమ్ముకుంటాం, ఈ విధంగా చేస్తున్నా కూడా గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. అది చాలా వరకు సగానికి సగం 100కి 90 మంది ఇళ్లల్లో అద్దెలకి ఇచ్చేసి వాళ్ళు సగం మంది అమ్ముకుంటున్నారు, సగం మంది చేసుకుంటున్నారు. టిడ్కో ఇల్లు అభివృద్ధి లేదు అసలు, వాటి గురించి పట్టించుకోవడం లేదు అసలు.
అంటే నిజమైన లబ్ధిదారులకు ఇవ్వలేదు అవి టిడ్కో?
లబ్ధిదారులకు వచ్చినాయి, కొంత లబ్ధిదారులకు వచ్చినా కూడా వాళ్ళు ఏం వాళ్ళకి ఇల్లు ఉన్నాయి, ఇల్లు ఉన్న వాళ్ళకి సగం మందికి వచ్చినాయి, ఇల్లు లేని వాడికి ఎవరికి లేవు.
మరి వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు అక్కడ నుంచి? మరి అప్పుడు అది లబ్ధిదారులకు ఎలా వచ్చినట్టు? అనర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టు కదా.
అనాథ ఉన్న వాళ్ళకి సగానికి సగం వచ్చినాయి, 100కి 90% అనర్హులకే ఇచ్చారు టిడ్కో ఇల్లు. ఇది లేదు. వాళ్ళు ఇప్పుడు ఇల్లు ఉండబట్టే కదా అక్కడ ఇల్లు ఓపెనింగ్ లేవు, ఏమీ లేవు. ఏదో 100కి అనర్హులు అయితే 100కి 10 మంది ఉంటున్నారు మా అపార్ట్మెంట్లలో, మిగతా వాళ్ళంతా అద్దెలకి.
సరే అండి, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుంది అంటారు?
పరిపాలన ఇంకా డెవలప్మెంట్ అంతకుముందు 2014లో ఉన్న పరిపాలన ఇప్పుడు లేదు. గ్యాస్ బండ్లు అన్నాడు, ఫస్ట్ నెల పడింది, రెండో నెల నుంచి నానా ఇరకాటాలు పడుతున్నారు జనం. బ్యాంకుల చుట్టూ బ్యాంకులకి వెళ్తే బ్యాంకులు మా అంత సరిగ్గా ఉన్నాయి, మీరు ఏజెన్సీలో అంటుంది. ఏజెన్సీలోకి వెళ్తే ఏజెన్సీలో మాకేం లేవు, ఇక్కడ అంతా సరిగ్గానే ఉన్నాయి, మీరు వాళ్ళు వేసినప్పుడు పడితే మీకు వెళ్ళండి వాళ్ళకి తిప్పుతున్నారు అంతే.
మేము వేసాము బ్రహ్మాండంగా చేస్తున్నాం అని చెప్పంటున్నారు, అయ్యేం లేవా?
అది ఇంకా ఇదేమీ లేదు అసలు. ప్రజా 2014లో అభివృద్ధి ఎట్లా ఉంది, ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉంది, ఇది లేదు.
మొత్తంగా ఈ సంవత్సర కాలంలో చూస్తే అంటే ఇంకో నెల ఉంది సంవత్సరం అవడానికి, జగన్ ప్రభుత్వం బాగుందా ఫస్ట్ సంవత్సరం, ఈ ప్రభుత్వం బాగుందా?
ఒక విధంగా అయితే వాళ్ళు అప్పో చేయని సప్పో చేయని వాళ్ళ ప్రభుత్వమే మేలు అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ జనాలకు వ్యతిరేకం వస్తుంది.
అంటే పథకాలు ఒకటి ఇస్తే సరిపోద్దా?
పథకాలు ఒకటి ఇస్తాం కాదుగా, డెవలప్మెంటు 2014లో అప్పుడు అభివృద్ధి ఎట్లా జరిగింది, రోడ్లు కానీ ఇది కానీ బాగున్న రోడ్లే 10 సార్లు వేస్తున్నారు, బాగోలేని రోడ్లు ఇంకా చాలా ఉన్నాయి. గోతుకులు పడిపోయి స్టేడియం రోడ్డు ఇక్కడ ఆంధ్రాకి స్టేడియం, పెద్ద స్టేడియం రోడ్డు అనేది ఒకసారి ఆ స్టేడియం రోడ్డు చూడమనండి అధికారులు వచ్చి ఎలా ఉందో. గతుకులు పడి రాత్రిపూట పెద్ద వయసు వాళ్ళు పడిపోవడం, గోతుల్లో బళ్ళు స్కిడ్ అయ్యి అలాంటివి పట్టించుకోవాలి. గౌరవం ఇంకా అభివృద్ధి చేయాలి.
మేము ఏంటంటే ఏదో రాజధానులు ఇది చెందిన ఉన్నవాడికి రాజధానులు ఉన్నవాడికి ఇది అవ్వదు, లేనివాడికి ప్రభుత్వం అనేది ఇలాంటి అభివృద్ధులు చేస్తేనే వ్యతిరేకం ఏది రాకుండా గవర్నమెంట్ అనేది నిలబడుతుంది.
అసలు సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయి అంటారా?
అవి అమలు అవుతాయి అనేది వాళ్ళకి రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చెందుకుంటమే తప్ప వీళ్ళ మీద వాళ్ళ కేసులు, వాళ్ళ మీద వీళ్ళు కేసులు అని పెట్టుకుంటమే సరిపోతుంది. అది ఏంటంటే అది ఆలోచించుకుని గవర్నమెంట్ కూడా ప్రజలకి ఏం సాయం చేయాలి, ఏం అభివృద్ధి చేయాలి అనేది గవర్నమెంట్కి అనేది ముందు ప్రజల గురించి ఆలోచించాలి గవర్నమెంట్. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుని ఏదో రొట్టె ఇది ఎత్తుకెళ్ళిపోయినట్టు మధ్యలో అలా అయిపోతుంది ప్రజల సంగతి.
అంటే జగన్ చంద్రబాబు కొట్టుకోవడమే సరిపోతుంది అంటారా?
అదే వాళ్ళు అలాగే వీరికి ఇన్ని సీట్లు వచ్చినాయి అని, నాకు ఇన్ని సీట్లు వచ్చినాయి అని, నాకు నీకు 11 వచ్చినాయి, ఇది వచ్చినాయి అని వేలం ఇది కాదు. ఎవరో రాజకీయ జనాల్లో వ్యతిరేకం రానివ్వకుండా ఇవన్నీ అమలు పెట్టినవన్నీ పథకాలన్నీ అమలు పెట్టినవన్నీ చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడుద్ది కాస్త.
సరే, ఇప్పటికి వ్యతిరేకత వచ్చిందా ప్రభుత్వం పైన?
వ్యతిరేకం వస్తుంది, వ్యతిరేకం ఎందుకు రావట్లేదు? ఇప్పుడు ఫ్రీ గ్యాస్ 6 అమలు అని చెప్పాడు, 6 అమల్లో 1, 2 చేశాడు, మిగతా 4 గురించి ఇది లేదు. అమ్మ తల్లి వందనం అన్నాడు, తల్లి వందనం ఏమైంది? వచ్చి ఇదైనా నేను ఏప్రిల్ నెల అన్నాడు, మే నెల అన్నాడు, మళ్ళీ జూన్ నెల అంటున్నాడు.
ఇప్పటికైనా చేస్తారంటావా జూన్లో?
అది జూన్ నెల అది ఇక చేసిన తర్వాత పడిని అన్న ఇదే క్లారిటీ రావాలి, కానీ అది అకౌంట్లకు వచ్చిన తర్వాతే ఆ క్లారిటీ వస్తుంది, కానీ ముందు చెప్పడానికి లేదు. మే నెలలో అనుకుంటున్నారు పడిపోతుంది పడిపోయి వేసారు వేస్తారన్నారు, మే జూన్ అయిపోయింది, జూన్ నెల అంటున్నారు. ఇప్పుడు జూన్ నెల కూడా వచ్చిన తర్వాత పడిన తర్వాత కానీ అది అమలు అయితే కానీ ఇక అమలైందని అనుకోవాలి, జీవో పాస్ అయిందని.
మొత్తంగా ఈ 11 నెలల కాలంలో ప్రభుత్వ పరిపాలనకు ఎన్ని మార్కులు వేస్తావు?
ప్రభుత్వ పథకాలు సగానికి సగం అండి, అంతే.
50%
50%, 50కి 50% అంతే.
సరే, 50% అంటే 50% నచ్చలేదనే కదా, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా మరి?
నచ్చలేదని అది చెప్పలేము. ఇప్పుడు ఆ 50% కూడా ఇల్లు చక్కగా కూటమి ప్రభుత్వం అనేది నిలబెట్టుకుని శుభ్రంగా ఇచ్చేందుకుని నిలబెట్టుకుని, ఇప్పుడు టిడ్కో హౌసెస్ ఉన్నాయి, దానికి అభివృద్ధి దాన్ని పట్టించుకుని ఏంది అసలు అనుహరలు ఎవరి పేరు మీద వచ్చినాయి, వాళ్ళు ఉంటున్నారా ఇళ్లల్లో, వాళ్ళు ఉండట్లేదా, అది కూడా ఎంక్వైరీ పెట్టుకోవాలి. ఎంక్వైరీ చేయించుకుని అసలు వచ్చిన వాళ్ళు సగం మంది ఉంటే సగం మంది లేరు. ఇళ్ళ పట్టాలకు వచ్చిన వాళ్ళు అంతా అద్దెలకి ఇచ్చుకుంటాం, అమ్ముకుంటాం చెందారు. మరి గవర్నమెంట్ ఏం పట్టించుకుంటున్నట్టు? ఎంక్వైరీకి వచ్చే రోజు కూడా గవర్నమెంట్ చెప్తుంది వాళ్ళకి, వాళ్ళు ఆ టయానికి వచ్చి అక్కడ ఉంటున్నారు, ఆ టయానికి అక్కడికి వచ్చి ఉంటున్నారు, ఆ కాసేపు వెళ్ళిపోతున్నారు. అలా ఇంటిమేషన్ ఇవ్వకూడదు. సో సడన్గా రావాలి గవర్నమెంట్ అనేది, ఎంక్వైరీ చేసుకోవాలి. లేదంటే ఇల్లు వచ్చిన వాళ్ళు లేకపోతే వాళ్ళకి శాంక్షన్ ఇచ్చేసి లేని వాళ్ళకి రానోళ్ళు బోలు మంది ఉన్నారు. ఇంకా డీడీలు కట్టి వాళ్ళు నానా బాధలు పడుతున్నారు. ఆఫీసుల చుట్టూ తిరిగి చెంది వాళ్ళకి చూద్దాం చూద్దామని ఆఫీసుల్లో తిప్పుతానే ఉన్నారు. అలాంటి వాళ్ళకి అలాట్మెంట్ చేయడమే, ఇలా క్యాన్సిల్ చేసి. ఆల్రెడీ గవర్నమెంట్కి ఉంది ఆధార్. ఇప్పుడు అమ్ముకునికి ఎందుకు ఉంటాం టిడ్కో ఇల్లుని కాదు కదా, లేనోడికి పేదోళ్ళకి ఇవ్వాలని ఇచ్చారు. మరి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళకి అది తెలియాలి. ఏదో ఇవ్వంగానే ఇచ్చేసి ఒక 5 లక్షలు
మొత్తానికి అమరావతి రాజధాని 3 ఏళ్ళు అయిద్దంటారా?
అది వీళ్ళు కూటమి ప్రభుత్వం గట్టిగా నిలబడి పూర్తి చేయాలనుకుంటే చేయగలుగుద్ది.
ఎంత గట్టిగా నిలబడినా 3 ఏళ్ళు అయిద్దా?
లేదు 3 ఏళ్ళు కాకపోవచ్చు. అది కావాలి. నెక్స్ట్ ప్రభుత్వం ఎవరు వస్తారనేది మనం చెప్పలేం. అది
ఒకవేళ జగన్ వచ్చాడు అనుకోండి మళ్ళీ, అప్పుడు అమరావతి ఉండిద్దా 3 రాజధానులు అంటారా?
అది అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిన ఇది, మనం చెప్పలేం.
మీకైతే ఏది కావాలి, 3 రాజధానులా లేకపోతే అమరావతి?
మనకి ఏదో మూడు రాజధానులు ఉంటేనే, మూడు రాజధానులు కానీ అమరావతి ఉంటేనే మాకు డెవలప్మెంట్ అవుద్ది.
ఎందుకు పక్కనే ఉందనా?
పక్కనని కాదు, పనులు ఉంటాయి. ఏ ఊరు నుంచి వచ్చినా బతకగలిగే ఇది ఉంటుంది వాళ్ళకి.
3 రాజధానులు ఉండదు అలాగా?
మూడు రాజధానులు ఎందుకు? ఇప్పుడు మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము మూడు రాజధానులు అంటే మేము ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదుగా మాకు. మాకు అమరావతి అంటే మేము దగ్గర ఉన్నామని చెప్పట్లా. మేము ఎవరికైనా అందరికీ చుట్టుపక్కల ఇది ఏంటంటే క్యాపిటల్ ఇక్కడ ఎందుకు పెట్టాడంటే అన్ని జిల్లాలకి దగ్గరగా ఉంటుంది, మయాన్ ఉంటుంది, ఎటు కాకుండా అందరి జిల్లాలకి దగ్గరగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ పెట్టింది. దాని గురించి ఇక్కడ ఉండటమే నా ఉద్దేశం, కరెక్ట్ అంట.
కరెక్ట్ అంటారు.
అది.
Okay, thank you.
Koteswararao.
ఏం చేస్తూ ఉంటారు?
ట్యాపీ పని,
కాఫీ పని. కూలీగానా మేస్త్రీనా?
మేస్త్రి, టైల్స్ చేస్తుంటాం.
ఎంత నడుస్తుంది కూలీ?
1000 రూపాయలు నడుస్తుంది.
1000 రూపాయలు. పనులు ఎట్లా ఉన్నాయి?
పర్లా మామూలుగా ఉన్నాయి ఇప్పుడు.
నెల మొత్తం దొరుకుతున్నాయా లేకపోతే నెల మొత్తం దొరుకుతున్నాయా పనులు?
దొరుకుతుంది,
గతంలో బాగా దొరికినాయా పనులు, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయా?
ఇప్పుడే బాగా దొరుకుతుంది.
ఇప్పుడు ఎందుకు దొరుకుతున్నాయి, అప్పుడు ఎందుకు దొరకలా?
అప్పుడు కొద్దిగా ఇసుక కంట్రోల్ అది ఇది ఉందిగా, దానివల్ల కొద్దిగా
జగన్ హయాంలో ఇసుక అనేది కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంది, అందుకని దొరకలేదు.
దొరకలా, ఇప్పుడు దొరుకుతుంది.
సరే, రాజధాని వల్లే నీకు ఇప్పుడు పనులు ఇక్కడ దొరుకుతున్నాయా లేకపోతే ఏంది?
రాజధాని వల్ల ఎక్కువ అవుతున్నాయి పనులు. అది బాగా దొరుకుతున్నాయి.
పనులు మొత్తం బాగా దొరుకుతున్నాయి అంటావు. రాజధాని ప్రాంతం అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
అంటే 11 నెలల కాలమైంది కదా అధికారంలోకి వచ్చి, అక్కడ పనులు ఏ ఏ ఏ విధంగా జరుగుతున్నాయి అంటావు?
పర్ల బాగానే గట్టిగా జరుగుతున్నాయి. ఇక నుంచి మూవ్ అవుతున్నాయి పనులు.
ఏమేం చేశారు ఇప్పటిదాకా ఆడ?
ఇక ఏమేమంటే మనం ఏం చూడలేము, ఇంకా చేస్తారు వర్క్లు అయితే జరుగుతున్నాయి.
అంటే అప్పుడు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చూసే ఉంటావు కదా ఆడ.
మనం ఏం టైల్స్ అవి చేస్తుంటాం, అప్పుడప్పుడు పోతుంటాం, ఎప్పుడో ఒకసారి జరుగుతున్నాయి వర్క్లు అయితే.
వర్క్ అయితే జరుగుతుంది.
అది
3 ఏళ్ళు అయిద్దా మరి?
చేస్తే అయిపోద్ది, చేయకపోతే ఇంకేం చేస్తాం. అది
ఇంకోటి, ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ హామీల్లో ఏమైనా వచ్చినాయా నీకు?
ఏం రాలే మనకు.
గ్యాస్ బండ్లు కూడా రాలా?
గ్యాస్ బండ్లు వచ్చాయి.
మరి రాలేదంటావు?
అది సూపర్ సిక్స్ అంటే మళ్ళీ ఏరియా అనుకున్నాను, గ్యాస్ వచ్చింది.
గ్యాస్ బండ్లు వస్తా ఉన్నాయి. 3 బండ్లకు పడ్డాయా?
3 బండ్లకు బల్ల 2 బండ్లకు పడ్డాయి అనుకుంటా.
ఎంత పడ్డాయి?
మనకు తెలియదు, ఆడవాళ్ళు తెలుసు అవన్నీ, మనమేం తెలుసు, మనం పట్టించుకోంగా.
బ్యాంక్లో చూస్తూ ఉంటావు కదా.
మనం బయటకు ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ ప్రభుత్వం మందేం లేదు.
సరే, పథకాలు అనేవి కొద్దిగా లేట్ అవుతా ఉంది కదా, ఇంట్లో ఏమైనా అనుకుంటున్నారా?
ఏమనుకుంటారు ఇక జరిగేది కామన్ అయ్యి అనుకుంటారు, అటు వాళ్ళు ఇటు వాళ్ళు అంటున్నా ఉంటారు, పోతారు అంతే, ఏముంది.
వచ్చినప్పుడు చాలే అనుకుంటున్నారా? పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
చదువుకుంటున్నారా? అమ్మఒడి వచ్చే నెల వేస్తా అని చెప్పి అంటున్నారు, వేస్తారంటారు మరి?
ఏమది మాకు తెలియదయ్యా.
పేరు ఇలాని.
జీలాని.
ఏం చేస్తా ఉంటారు?
టాపీ పని.
తాపీ పని. తాపీ మేస్త్రియా?
మేసే.
ఎంత నడుస్తుంది ఇప్పుడు కూలి?
కూలీ 1000 రూపాయలు దాకా బాగానే ఉంది.
పనులు ఎట్టా ఉన్నాయి ఇప్పుడు?
పనులు బాగానే ఉన్నాయి.
గతంలో బాగున్నాయా, ఇప్పుడు బాగున్నాయి పనులు?
గతంలో కూడా బాగానే ఉన్నాయి, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి. పనులకి ఏం లేదు, చేసుకునేవాడికి చేసుకున్నట్లే ఉంటాయి.
ఏమో పనులు లేవు, పనులు తక్కువ ఉంటున్నాయని చెప్పి అంటున్నారు.
పనులు మ్యాక్సిమం తక్కువ అంటే ఫస్ట్లో ఇసుక టైట్ అయింది కదండి, అప్పుడు పనులు తక్కువ. అవి బిల్డర్స్కి వాళ్ళకి వీళ్ళకి వెళ్తామే కానీ మామూలు పబ్లిక్ అవ్వలేదుగా ఇసుక, అందువలన బాగానే ఉంది. ఇప్పుడు బాగున్నాయి.
ఇసుక ఎంత నడుస్తుంది ఇప్పుడు?
2000 లోపల.
ఎంత?
2000.
2000. అంటే ఫ్రీ ఇసుక అన్నారు కదా, 2000 ఏంటి మరి?
ట్రాక్టర్ ఛార్జీ అవి వేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉన్నాయి కదండి, దానివల్ల
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలా? దాని ద్వారా అంటే ఫ్రీగానే ఇస్తున్నట్టు.
ఇది. మరి డ్రైవరు ఈ ఇసుక అక్కడ కోరీలో తీసుకుంటాం ఫ్రీ ఉంటుందేమో కానీ అక్కడ నుండి ట్రాక్టర్కి దీనికి ఆయిల్ కానీ 2000 గ్యారంటీగా. రెండు ఒక్కొక్క చోట దూరాన్ని బట్టి వారాన్ని బట్టి ఉంటుంది రేటు దాన్ని అలా చేస్తున్నారు.
అమరావతి ప్రాంతం కదా ఇది మొత్తం కూడా రాజధాని ప్రాంతము. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో పనులు ఎలా జరుగుతున్నాయి?
పర్వాలా నడుస్తున్నాయి.
అంటే పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినట్టేనా లేకపోతే ఇంకా స్టార్ట్ అవ్వలేదా?
పూర్తిగా ఏం అవ్వలేదండి, సంవత్సరం అయినా కానీ పూర్తిగా ఏం లేదు. ఉన్నవాడికి ఉంది పని, లేనివాడికి లేనట్లే ఉంది. అయ్యా అలాగే నా కడుపు నిండిందని చెప్పినాం కదగా, అలాగే ఉంటుంది.
3 ఏళ్లలో అయిద్దా మరి అమరావతి?
చేస్తానంటున్నాడుగా బాబు గారు, చేస్తే వద్దు,
అయిద్దా 3 ఏళ్లలో?
చేస్తే వద్దండి. దొంగ దొంగ బూడిద రాసుకుంటే ఏముంటుంది, ఏమి ఉండదుగా. చేస్తే వద్ది.
ఈ సూపర్ సిక్స్ హామీలు అమలయ్యాయా ఏమైనా మీకు?
చండాలంగా ఇప్పుడు దాకా ఏమిచ్చాడండి? గ్యాసు సంవత్సరం అయింది, సంవత్సరానికి 3 బండ్లు.
గ్యాస్ బండ్లు రాలా?
ఈయన గారు ఎక్కి ఎంతకాలం అయింది? ఒక్క నెల వేసాడు. దాని తర్వాత గ్యాస్ బండ డబ్బులు ఇప్పటికి రెండోసారి విడత తీసుకున్న, మూడో విడత. ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలిగా. అది
ఓకే.
ఫ్రీ బస్ అన్నాడు. ప్రతి ఇంటికి ఏమన్నాడు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి 15,000 చొప్పున, ముగ్గురు పిల్లలు ఉంటే 45 ఇస్తాను.
15,000 15,000.
ఈ మాటలు చెప్పడం దొంగ మాటలు, దొంగ మాటలే కాయి.
అంటే వచ్చే నెల అమలు చేస్తామని చెప్పి అంటున్నారు, అప్పటి వరకు ఆగాలి కదా. జూన్లో అమలు చేస్తామని చెప్పి అంటున్నారు కదా.
మే నెల అన్నారు, జూను. ఇప్పుడు గ్యాస్ ఓపెన్ అయింది కదా, గ్యాస్ ఇప్పటికి ఎంతకాలం అయింది? సంవత్సరం వస్తుంది. సంవత్సరానికి 3 బండ్లు, ఒక బండకే డబ్బులు పడ్డాయి. 3 బండ్లు ఎప్పుడు వేస్తారు?
ఒక బండకి ఎంత పడ్డాయి?
మామూలు మనకి ఒక 40 ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పోను మిగతాయి పడింది అంతే.
అంతే పడింది.
అయ్యో మాట్లాడతాడు.
మొత్తంగా అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తావు?
నేనా? ఏమో నాలుగు సంవత్సరాలు గడవాలి కదండి. ఇప్పుడైతే ప్రజెంట్గా ఇప్పుడే కాళ్ళు చేతులు సర్దుకుంటున్నారు కదా. సర్దుకున్న తర్వాత దాన్ని బట్టి ఫ్యూచర్లో బాగుందనుకోండి, మళ్ళీ ఆయనే గెలవచ్చేమో. లేకపోతే జగన్ అన్నకి పట్టినకైతే చంద్రబాబు నాయుడు అన్నకు కూడా పట్టుద్ది. అది
అంటే 11 పడిపోతారు ఆయన కూడా.
అంతేగా. జనాలు చెప్పింది చేయకపోతే జనాలు వేసేటప్పుడు ఆలోచించి, జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు, చూస్తారు ఒకసారి అంతే.
జగన్ మళ్ళీ గెలిచే అవకాశం ఉందా?
అది ఎలా చెప్తారండి?
అంటే చెప్పొచ్చు కదా.
ఈయన చేసే పనులు బట్టి ఆయనకి గెలుస్తాడా లేదా అన్నది ఉండదు. ఈయన
అంటే ఈయన ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఏం చేయట్లేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని రోజులు వెళ్ళలేదు కదండి.
ఈయన స్టార్టింగ్ నుంచే పోలేదు కదా.
ఏం స్టార్టింగ్ నుండి పోలేదు, ఈయనకి మాట్లాడటానికి కూడా సీట్లు రాలేదుగా. అంతే.
సీట్లు వస్తేనే మాట్లాడతారా?
మరి వస్తేనే మాట్లాడేది.
మరి పవన్ కళ్యాణ్కి ఏం రాలేదు, 5 ఏళ్ళు మాట్లాడాడు కదా ఆయన.
మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు, దమ్ము ఉన్నోళ్ళు మాట్లాడుకుంటారు, దమ్ము లేని వాళ్ళు ఏం చేస్తారు, సైలెంట్గా ఉంటారు.
అంటే జగన్ దమ్ము లేదా?
దమ్ము ఎందుకు లేదు?
మరి ఇప్పుడు నువ్వు చెప్పేది అలానే ఉంది కదా మరి.
అలా కాదుగా, బయటికి వచ్చి మాట్లాడతాం వేరే, కడుపులో పెట్టుకుని మాట్లాడతాం వేరేగా ఉంటాయి.
సరే జగన్ అరెస్ట్ చేస్తామని చెప్పి అంటున్నా, అరెస్ట్ చేస్తారంటావా?
ఏమో మనకు తెలియదండి.
తెలీదా?